ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నా నమస్కారములు. నేను పాడబోయే పాట బాల గణేష జోలాలి గణేష, బాల గణేష జోలాలి గణేష, పార్వతీ మురిపాల చిన్ని గణేష, పార్వతీ మురిపాల చిన్ని గణేష, బాల గణేష జోలాలి గణేష, నీ చిన్ని అడుగులతో మా ఇంట నడయాడి, నీ చిన్ని అడుగులతో మా ఇంట నడయాడి, ఉండ్రాళ్ళు భుజించి ఉయ్యాలలుగర బాల గణేష జోలాలి గణేష, బాల గణేష జోలాలి గణేష, నీ పాద సేవలే ప్రియమార చేసేము, నీ పాద సేవలే ప్రియమార చేసేము, విఘ్నాలు తొలగించి విజయాల నివ్వర, విఘ్నాలు తొలగించి విజయాల నివ్వర, బాల గణేష జోలాలి గణేష, బాల గణేష జోలాలి గణేష, పార్వతీ మురిపాల చిన్ని గణేష, బాల గణేష జోలాలి గణేష. ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారములు. నేను పాడిన ఈ పాట మీకు గనక నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఈ పాట ట్రై చేసి చూడండి. నేను ఈ పాట 2024 జూన్ 29న రికార్డ్ చేశాను అనమాట.